మీ అందరినీ చూస్తా ఉంటే ఒక ప్రజా విస్ఫోటనం కనిపిస్తా ఉంది. ఒక అవినీతికి, అరాచకానికి, అన్యాయానికి, దౌర్జన్యానికి, దుర్మార్గానికి ప్యాంటు షర్టు వేస్తే ఆ వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాను నేను. ఎందుకు అంటే ఈయన ఒక పచ్చి మోసకారు. ఎలక్షన్ ముందు ఊరూరు తిరుగుతూ ఏం చెప్పారు? అక్క చెల్లెళ్ళకి మీ కన్నీళ్లు తుడవటానికి సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారా లేదా అని అడుగుతా ఉన్నాను. చెప్పి ఉన్న కనీసం ఉన్నది ఉన్నట్టు ఉంచకుండా కొన్ని వందల కొత్త బ్రాండ్ల మద్యాన్ని ఒక పిచ్చి మందులు తీసుకొచ్చి పేద ప్రజల రక్తాన్ని తాగారు అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అరవై రూపాయలు ఉండేటువంటి మందుని రెండు వందల రూపాయలు చేశారు. ఇది కొంతమంది మందు తాగేటువంటి వ్యక్తుల బలహీనతని ఆసరాగా చేసుకొని డబ్బు ఇచ్చినట్టే ఇచ్చి సాయంత్రం పూట ఈ డబ్బంతా మళ్ళీ వెనక్కి తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్లే వాటిలో సెవెంటీ పర్సెంట్ కమిషన్తో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తుంది ఈ డబ్బు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఎన్నో కొత్త కంపెనీలు తీసుకొస్తూ అమరావతి రాజధానిలో కొత్త కొత్త యూనివర్సిటీలు పెడుతూ ఒక ప్రగతి బాటలో ముందుకు తీసుకువెళ్తే రాష్ట్ర ఆదాయం విపరీతంగా పెరిగింది. రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ఆదాయం కంటే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర బడ్జెట్ డబల్ అయింది. అయితే ఆ డబ్బుతోటి రాష్ట్రంలో ప్రతి కాలనీలో సమసమాజ న్యాయం ఉండే విధంగా సంక్షేమ పథకాలు అందించారు. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన తర్వాత ఆ డబ్బు చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పథకాలు అనేటువంటి ఒక ప్లాన్ చేశారు. ప్రతి ఇంటికి ఒక సెంటు భూమి అన్నారు. కానీ పేదవాళ్ళు పాపం నిజమే అనుకుంటున్నారు. కానీ ఇందులో ఉన్న దాగి ఉన్న అరాచకం మీరు గుర్తుపెట్టుకోవాలి. గ్రామాలలో పది ఇరవై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని నలభై యాభై లక్షల రూపాయలు పెట్టి, అంటే మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ పెట్టి కొని ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మొత్తం chandrababu నాయుడు గారు సంపాదించినటువంటి సంపదని వాళ్ళ సొంత జేబుల్లో దోచుకున్నారు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. పది లక్షల భూమి నుంచి ఒక సెంటు వస్తే అదే ఇరవై లక్షల భూమి కనుక కొనకపోయి ఉంటే ప్రతి పేదవాడికి రెండు నుంచి మూడు సెంట్ల భూమి తెలుగుదేశం పార్టీ ఉండి ఉండుంటే ఈ గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చేవాళ్ళం అని మీ అందరికీ మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఒక్కసారైనా ఒక్క రూపాయి అయినా కరెంటు బిల్లు పెంచారా అని అడుగుతా ఉన్నాను. మరి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చూస్తే ఎన్నిసార్లు కరెంటు బిల్లు పెంచారో మీరు అర్థం చేసుకోవాలి. ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం తీసుకుంటున్నారు. చివరికి పేదవాడికి మిగిలింది ఏంది అంటే కేవలం తప్పి నిజమైన అభివృద్ధి ఎవరికీ కలగలేదు అని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పిల్లలు చూసుకుంటే వాళ్ళని గంజాయికి బానిసలుగా చేస్తా ఉన్నారు. ఇలాంటి ఎన్నో అరాచకాలు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం సంవత్సరానికి ఐదు పర్సెంట్ అంటే ఈ ఐదు సంవత్సరాల్లో పెరగాల్సినటువంటి వస్తువుల ధరలు ఇరవై ఐదు పర్సెంట్ అయితే ఈ రోజు ఎంత పెరిగినాయో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. వంద పర్సెంట్ పెరిగింది, రెండు వందల పర్సెంట్ పెరిగింది. పెట్రోల్ డీజిల్ ధరలు పక్క రాష్ట్రం మా రాష్ట్రంలో తక్కువగా ఉన్నాయి అనేటువంటి బోర్డులు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఇంటింటికి తిరిగి ఇందులో వీరు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అవి ఎక్కువ రోజులు వాళ్ళు ఇవ్వలేరు. ఎందుకంటే రాష్ట్రం అంతా అప్పులతో కూడుకొని ఉంది, రాష్ట్ర బడ్జెట్ తగ్గిపోతా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అభివృద్ధి పదంలోకి వెళ్తుంది, ఆదాయం పెరుగుతుంది. సంక్షేమ పథకాలు ఇప్పుడు వారు చెప్పినట్టుగా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఇచ్చే విధంగా చేస్తూ ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా సమసమాజ న్యాయం జరిగే విధంగా తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆంధ్రావని, జై అమరావతి. Thank you.